ఇంటి వద్దకే ఆధార్ సేవలు పొందడం ఎలాగంటే, సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దరఖాస్తుకు కావలసిన పత్రాలు, ఆధార్ కావలసిన వ్యక్తి పరిస్థితి అప్డేటు చేసుకోవాల్సిన అవసరం, వయసు వంటి పూర్తి వివరాలు తెలిసేలా ఓ ఉత్తరం రాయాలి. సంబంధిత వ్యక్తి పరిస్థితి అర్థమయ్యేలా తీసిన ఫోటోను దరఖాస్తుకు జత చేయాలి. వైద్యులు ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ కూడా పొందుపరచాలి. ఒక ఫోటో, ఒక గుర్తింపు కార్డు నకలు వాటితో పాటు ఇవ్వాలి. ఆధార్లోని తప్పులు, ఇబ్బందులు పూర్తి వివరాలు కనుక్కోవడానికి ఉదయ్ ఉడై సిబ్బంది సుమారు ఏడు రోజులు సమయం తీసుకుంటారు. అనంతరం ఇంటి వద్దకే వచ్చి సమస్యను పరిష్కరిస్తారు. దీనికోసం దూరంతో నిమిత్తం లేకుండా ఏడు వందలు తీసుకుంటారు. ఒక అర్హులు ఎవరంటే వృద్ధులు, మంచం పట్టిన వారు, బలహీనులు, దివ్యాంగులు మాత్రమే. ఇతర సమస్యల కోసం ప్రాంతీయ కేంద్రాన్ని సంప్రదిస్తే సంబంధిత సిబ్బంది పరిశీలించి పరిష్కారం చూపిస్తారు. ఇక ప్రాంత ప్రాంతీయ కేంద్రం ఎక్కడ అని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు హైదరాబాద్ అమీర్పేటలోని మైత్రివనంలో ఉడాయ్ ప్రాంతీయ కార్యాలయం ఉంది. రెండు రాష్ట్రాల్లో ఇలాంటి సమస్యలు ఉన్న వ్యక్తుల కోసం వారి కుటుంబ సభ్యులు ఎవరైనా సంబంధిత పత్రాలతో ఇక్కడికే వచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట. సో అలా చేసుకుంటే ఏమవుతుందంటే మొత్తం మీద ఇక్కడ వీటికి సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందాలన్నా, దేనికైనా దరఖాస్తు చేసుకోవాలన్నా ప్రతి పనికి ఆధార్ తప్పనిసరి అయితే అందరికీ తెలిసిందే. సో ఇలాంటి వారికి మనకి పరిస్థితుల్లో కదలలేని పరిస్థితుల్లో ఉన్న వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి వారికి నేరుగా ఇళ్ళకే వచ్చి ఆధార్ సేవలు అందిస్తూ ఉన్నారు ఉడాయ్ అనమాట. దీనికోసం వ్యక్తి కుటుంబీకులు ఎవరైనా సరే ప్రాంతీయ కార్యాలయంలో దరఖాస్తు చేస్తే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగాన సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆధార్కి సంబంధించి సేవలు పొందాలంటే అటు ఏపీ, తెలంగాణ ఇద్దరు కూడా హైదరాబాద్లోని మైత్రివనంలో అయితే ఇక్కడైతే ఉడాయ్ కార్యాలయాలు అయితే ఇవ్వాలి. ఇస్తే వారే ఇంటికి వచ్చి చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనీ అంటే చిన్న చిన్నవి అనేది లోకల్గా చేస్తారు, కానీ పెద్దవి అనే మార్పులు అనేవి జరగవు బయట. అవి జరగాలంటే ఇక్కడికి వెళ్తే జరుగుతాయి అన్నమాట. వాళ్ళే వచ్చి చేయడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.